హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రవి. మీరు చూస్తున్నది young farmer A to Z Telugu. Friends, ఈ వీడియోలో ఇక్కడ చూడండి, బంతిపూలు అయితే కోస్తున్నామండి మా పాప నేను. ఇక్కడ వచ్చేసి నేను వ్యవసాయ భూమిలోని వరి పంట ఉండేటప్పుడు నేను బంతి మొక్కలు అనేది వేసానండి. మీకు వీడియో కూడా పెట్టాను. మాకు వచ్చేసి నారు అనేది వేయడం జరిగింది. ఆ నారు వేసినప్పుడు చాలామంది తీసుకెళ్ళిపోయారు. మొక్కలు మిగిలినవి మాత్రం నేను ఇక్కడ పొలం గొట్ల పైన అయితే నాటాను. ఎక్కువ మొక్కలు ఉంటే ఎక్కువ నాటేవాడిని, తక్కువ మొక్కలు ఉండడం వల్ల ఒక్క గొట్టు మీదకే సరిపోయినాయండి. ఆ నాటిన కాడికైతే అన్నీ బ్రతికినవి. చాలా చక్కగా అయితే పువ్వులు అయితే పూయడం జరిగింది. మొన్న కోత కోసినప్పుడు, వరి కోత కోసినప్పుడు కూలీలు వచ్చారండి. వాళ్ళు కొన్ని పువ్వులు అయితే కోసుకెళ్ళిపోయారు. ఆ మిగిలినవి ఇప్పటికి కొంచెం విడిచాయి అన్నమాట. పువ్వులు అయితే చాలా అందంగా ఉన్నాయి, మొక్కలు మరీ అందంగా అయితే ఉన్నాయండి. ఇందులో వచ్చేసి కొన్ని మేలు ప్లాంట్స్ అయితే ఉన్నాయి, కొన్ని మగ ఉన్నాయి, ఎక్కువ శాతం ఆడవైతే ఉన్నాయండి. మగకి మేల్ ప్లాంట్స్ ఉంటాయి కదండి, వాటికి పూసిన పువ్వులు అయితే పెద్దగా పెట్టుకోవడానికి అయితే ఇష్టపడరు, ఎందుకంటే అవి ఎక్కువ రెంజలు అయితే ఉండవు. చూడండి ఫ్రెండ్స్, ఇది ఫిమేల్ ప్లాంట్ మొగ్గ దశలో ఉంది, చాలా పువ్వులు అయితే ఉన్నాయి. మీకు వచ్చేసి చూడండి, ఎలా నిండుగా ముద్దలా లేకుండా అన్ని రేఖలు సమానంగా ఇడిచినవి. మనకు వచ్చేసి పక్కవానికి చెందిన, అంటే బాగా పరిపూర్ణంగా విడిచిన పువ్వు కింద లెక్కేసి మనం అయితే తెంపుకోవచ్చు. ఈ బంతి పువ్వులు అనేది మనకి నవంబర్ డిసెంబర్ సీజన్లో వస్తాయండి. మనకి నాటు బంతి మొక్కలు అన్నమాట ఇవి. మామూలుగా హైబ్రిడ్ అయితే చాలా దిక్కులైతే సంవత్సరం మొత్తం మీద పండిస్తారు. ఇవి వచ్చేసి మంచి స్మెల్ అయితే వస్తాయండి బంతి మొక్కలు. మొక్కల దగ్గరికి వెళ్తేనే చాలా స్మెల్ న్యాచురల్గా వస్తుంది. హైబ్రిడ్ అయితే అంత స్మెల్ అయితే రావు. ఈ బంతిపూల స్మెల్ అనేది మీకు చాలామందికి ఐడియా వచ్చి ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఆ మొక్కల ఆకులు కూడా స్మెల్ చాలా బాగుంటుంది. మనం పెట్టుకున్నప్పుడు ఆడవాళ్ళు ఎవరైతే జడలో పెట్టుకుంటారో పెట్టుకున్నప్పుడు నిండుగా కనిపిస్తుందండి, పక్కా పల్లెటూరు తత్వం అయితే కనిపిస్తుంది. చూడండి, ఇది వచ్చేసి మేల్ ప్లాంట్ అనమాట, కలవ పువ్వు అనమాట ఇది. అంటే రెండు పువ్వులు కలిపి ఆ పువ్వు కింద ఏర్పడింది. నేనైతే గొట్టుకి ఇరువైపులా కూడా వేసానండి, ఈ పక్క ఆ పక్క కూడా వేశాను. కాకుంటే ఈ మీకు రైట్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇవే బాగా పూసినవి. అవి వచ్చేసి గొట్టుకి డౌన్లో ఉండడం వల్ల అవి కొంచెం తగ్గినవండి, మొక్కలు కూడా సైజు తగ్గినవి. ఇవి వచ్చేసి బాగా నీటు ఆనుకునే ప్రదేశం కాబట్టి గొట్టు మీద మెరక ఇవైతే బాగా గ్రోత్ అయితే వచ్చాయండి.
బాగున్నాయి, చాలా బాగున్నాయి కూడా పువ్వులు, చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. మా పాపకి చాలా ఇష్టం అండి పువ్వులు అంటే. ఈ మొక్కలు వేసిన దగ్గర నుంచి అప్పుడప్పుడు వచ్చి చూస్తుండేది, నేను తీసుకెళ్ళమనేది. ఈ పువ్వులు చూసి అయితే కోసేద్దాం డాడీ అని చెప్పేసి బాగా పేచి అయితే పెట్టింది. అందు గురించి అయితే మా పాప అయితే సరిగా కోయలేదండి, ఆకులు అవి తెంపేస్తుంది మొక్కలు అవిని, అన్ని పువ్వులే అని అనుకుంటుంది. కాకపోతే ఈ పువ్వుల్లా కనిపించినా బాగా పక్కవానికి వచ్చిన పువ్వులు ఇలాంటివి మాత్రమే మనం కట్ చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో నీట్గా, చాలా చాలా బాగున్నాయండి. వచ్చేసి మన దారబంధాలు ఉంటాయి కదండి ఇంటికి, చిన్న దండలా గుచ్చి అక్కడ కట్టుకుంటే చాలా అందంగా ఉంటాయి. కొన్నాళ్ళు పోయిన తర్వాత మళ్ళీ మనకి నారు వేసుకోవడానికి పనిచేస్తాయండి. మేము ఎప్పుడు అలాగే చేస్తుంటాం. బాగా విడిచిన పువ్వులు కట్ చేసి దారబంధానికి కట్టి అవి బాగా ఎండిన తర్వాత, అవి బాగా పోగేసిన తర్వాత అప్పుడు అవి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నారు కింద వేస్తాము. ఇవి కూడా అంతకుముందు అలాగ వేసినవేనండి. చాలా అయితే బాగా పూసాయి, చాలా ముచ్చటగా ఉంది చూస్తుంటే. రోడ్డు అంతా నడిచే వాళ్ళందరూ ఈ పువ్వుల మీద ఉండిపోయింది వాళ్ళ దృష్టి అంతానా. అక్కడ వరకు బాగానే వస్తారు, అక్కడ నుంచి మెల్ల ఆటోమేటిక్గా ఇలా తిరిగిపోతుంటాయి ఆడవాళ్ళు అందరూ పువ్వుల మొక్కలకేసి. ఎందుకంటే అలాగా అట్రాక్ట్ చేస్తున్నాయి అన్నమాట. దూరం నుంచి చూసే వాళ్ళకి వెళ్ళి కొన్ని పువ్వులు కోసుకుందామా అని అనిపించేలాగైతే చేస్తున్నాయండి. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఈ మనం పొలం గొట్ల మీద ఎలా పెంచుకోవాలనేది నేను వీడియో చేశాను. అగ్రికల్చర్ ప్లేలిస్ట్లోకి వెళ్ళి అయితే వీడియో అయితే చూడండి. Okay friends, thank you for watching friends.